నన్ను అభిమానిస్తూ దేవుని వాక్యాన్ని ప్రేమిస్తూ ఉన్న మీకందరికీ ఈ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. క్రీస్తునందు ప్రియ దైవజనులారా, విశ్వాసులారా, అభిమానులారా, ఆరాధికులారా, ఇక్కడ మనం చూస్తున్నటువంటి వాక్యంలోని సత్యం, గత కొన్ని దినములుగా మనము ధన్యతలు లేదా ఆశీర్వాదములను గురించి ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు మరొక ఆశీర్వాదం ఏంటంటే సమాధానపరిచేవారు ధన్యులు అంటున్నాడు. ఇది మొదటి అంశం. రెండవది ఏంటంటే వారు దేవుని కుమారులు అనబడుదురు. ఎవరైతే దేవుని కుమారులుగా నిర్ధారణ చేయబడతారో అలాంటి వారందరూ దేవుడున్న చోట ఉంటారు. దేవుడు ఎక్కడ ఉంటాడో మనకు తెలుసు. నరుడు ఈ లోకానికి వచ్చాడు, మన పాపశాపముల కొరకు మరణించి తిరిగి లేచి పరలోకం వెళ్ళిపోయాడు. ఆయనను నమ్మినటువంటి బిడ్డల కొరకు పరలోక పట్టణాన్ని సిద్ధం చేశాడు. మరలా వారిని తీసుకొని వెళ్ళడానికి త్వరలో రెండవసారిగా ఈ లోకానికి రాబోతున్నాడు. ఆయన పరలోకంలో ఉన్నాడు. అయితే మనం కూడా ఆయనతో పాటు యుగ యుగాలు అక్కడ ఉండాలంటున్నాడు. అలాగైతే ఈ లోకంలో ఉన్న 4 రోజుల్లో మనము సమాధానపరిచేవారముగా ఉండాలి. వాస్తవానికి దైవనరునిగా, దేవుని కుమారునిగా ఈ లోకానికి అరుదించిన యేసుక్రీస్తుల వారు కూడా సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చాడు. మన కుటుంబాల్లో లేదా సంఘంలో ఎవరైనా గొడవ పడితే వారిద్దరిని సమకూర్చి మనం సమాధానపరిచేటువంటి స్థాయికి మనం ఎదగాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. ఎలాగైతే ఎదుగుతాము అని ఆలోచన చేస్తే ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవాలి. ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో మనం వాక్యాన్ని వినాలి. మన గృహాలలో ప్రతి ఉదయం సాయంకాలం కుటుంబ ప్రార్థన జరిగించుకోవాలి. ఈ రీతిగా మనము కొనసాగుతున్నప్పుడు సమాధానపరిచే స్థాయికి దేవుడు మనల్ని తీసుకెళ్తాడు. రెండవది ఏంటంటే వారే దేవుని కుమారులు అనబడతారు. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, మనం ఆ స్థాయికి వెళ్ళడానికి దేవుని ఆత్మను మనం ఆశ్రయిస్తాము. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయనుగాక. దేవుడు మిమ్మలను దీవించునుగాక. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. అందరికీ వందనాలు.